గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు, మా బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర రథసారథి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు రేపు సాయంత్రం 6 గంటలకు mahabubabad రోడ్ షోకు రాబోతున్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా ప్రచారంలో భాగంగా మా అభ్యర్థి కవిత గారి గెలుపుకు కాంక్షిస్తూ రేపు mahabubabad వస్తున్న సందర్భంగా mahabubabad పార్లమెంట్ పరిధిలోని mahabubabad జిల్లా, mahabubabad పార్లమెంట్ పరిధిలో ఉండే బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు, అలాగే ప్రజలు, రైతులు, మహిళలు, యువకులు, మేధావులు, విద్యావంతులు అందరి తరఫున వారికి హృదయపూర్వకంగా స్వాగతం తెలియజేస్తా ఉన్నాం. ఎప్పుడెప్పుడు చంద్రశేఖరరావు గారు వస్తారా, ఎప్పుడు వారిని చూద్దామా అని చెప్పి ప్రజలందరూ కూడా 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నారు. కారణం ఏంటి అని అంటే, ఆ రోజు అనేక రోజులు 69 నుంచి నడిచిన ఉద్యమం తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం కావాలని ఎవరితోని సాధ్యం కాని తెలంగాణ రాష్ట్ర సాధన ఆ రోజున కేంద్ర ప్రభుత్వం మెడలు వంచి తెలంగాణ ప్రజలందరినీ ఒకతాటి మీదకి తీసుకొచ్చి మరి తెలంగాణ ప్రజల కలను సుసాధ్యం చేసిన గొప్ప నాయకుడు, పోరాట యోధుడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు. అలాగే ప్రజలు ఆశీర్వదించి అవకాశం ఇస్తే 10 ఏళ్ళు బ్రహ్మాండంగా ఈ రాష్ట్రాన్ని భారతదేశంలోని 29 రాష్ట్రాల్లో అగ్రగామిగా నిలబెట్టినవాడు, పేదల కష్టాలు తెలిసినవాడు, ప్రాంతాల సమస్యలు తెలిసినవాడు, పేదల కష్టాలు పరిష్కరించడానికి ప్రతి కుటుంబానికి సంక్షేమ ఫలాలు అందాలి, ప్రతి పేదవాడు చిరునవ్వుతో ఉండాలని మనస్ఫూర్తిగా గుండెల నిండా అనుకొని పనిచేసిన నాయకుడు కేసీఆర్ గారు. మొన్నటి ఎన్నికల్లో, సాధారణ ఎన్నికల్లో ఓటమి తర్వాత మరి ఆ రోజు ప్రజలందరూ కేసీఆర్ గారు 10 ఏళ్లలో ఇంత అభివృద్ధి చేస్తే కాంగ్రెస్ పార్టీ 420 హామీలు ఇస్తూ ఉంది, 6 గ్యారంటీలు చెప్తా ఉంది, ఏం చేస్తుందో ఒక్కసారి అవకాశం ఇద్దామని ప్రజలు ఓట్లేస్తే అది కేవలం అధికారం కోసం, అవకాశాల కోసం మాత్రమే ఇచ్చిన హామీగా మరి ఈ 100 రోజుల్లో తేలిపోయింది. వాళ్ళు ఏమీ చేయలేదు. కేసీఆర్ ఇచ్చింది చెప్పింది తప్ప ఒక్కటి కూడా కొత్తగా వాళ్ళు ఇచ్చింది లేదు, చేసింది లేదు. 10 ఏళ్ళు సస్యశ్యామలంగా ఉన్న mahabubabad ప్రాంతం, mahabubabad జిల్లా, తెలంగాణ రాష్ట్రం ఇవాళ ఎడారిగా మారిపోతుంది. ఎండాకాలం మే నెలలో కూడా రోహిణి కార్తీలో కూడా మత్తళ్ళు పోసిన చెరువులు ఇవాళ ఎండిపోయి నెర్రెలు బారుతూ ఉంది.
పేదవాడికి పట్టెడన్నం పెట్టాలనే ఆలోచనతో ఒకప్పుడు 200 ఉన్న పెన్షన్ 2000 చేసిన గొప్ప నాయకుడు, పేదింటి బిడ్డ పెళ్లి భారం కాకూడదని కళ్యాణ లక్ష్మి ఇచ్చినవాడు, రైతును రాజుగా చేసి నిలబెట్టినవాడు. ఇవన్నీ జరగట్లేదు కాబట్టి మా నాయకుడు ఎప్పుడు వస్తాడు, ఎప్పుడు చూద్దామని చెప్పి 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు. వారి ప్రోగ్రామ్ షెడ్యూల్ మా ఎమ్మెల్సీ గారు చెప్తారు. 70,000 మందిని మేము కార్యకర్తలందరినీ 70 నుంచి 80 వేలు
వస్తారని ఆశిస్తున్నాం.
స్వచ్ఛందంగా వస్తున్నారు.
ఆశిస్తున్నాం. అందరూ స్వచ్ఛందంగా పార్లమెంట్ ఎన్నికలు మా అభ్యర్థి మరి పార్లమెంట్ సభ్యురాలుగా ఈ ప్రాంత సమస్యలు పార్లమెంట్లో గళమెత్తి తెలంగాణ పక్షం పోరాడిన ఆడబిడ్డ, ఈ జిల్లా ఆడబిడ్డ, ఇక్కడ పుట్టి పెరిగిన ఆమె, ఒకసారి ఎమ్మెల్యేగా ఒకసారి ఎంపీగా ఓడిపోయినా ప్రజలకు అందుబాటులో ఉండి సేవలు చేసిన అభ్యర్థి. మా ముగ్గురు ఇక్కడ పోటీ చేస్తున్న ప్రధాన పార్టీల అభ్యర్థులను చూసినప్పుడు వారికి వీరికి ఉన్న తేడా ప్రజలు చాలా గొప్పగా అర్థం చేసుకోగలుగుతారు. కాబట్టి ప్రజలు ఆ రోజు పొరపాటు జరిగింది, కేసీఆర్ని ఓడగొట్టుకొని మేము నష్టపోయినాం కాబట్టి దీన్ని సరి చేసుకోవాలి, కేసీఆర్కు జరిగిన నష్టాన్ని ఈ ఎన్నికల ద్వారా సరిచేయాలని ఎదురు చూస్తున్నట్టు మేము తిరుగుతా అంటే కనిపిస్తుంది. కాబట్టి మరి మా అభ్యర్థి బ్రహ్మాండమైన మెజారిటీతో మేము అనుకుంటున్నాం. మరి ఈ రాష్ట్రంలో ఉండే 17 సీట్లలో మానుకోట సీటు మొదటిది బీఆర్ఎస్ పార్టీకి దక్కబోతుంది అని. బలరాంను సీతారాం నాయక్ను కంపేర్ చేసినప్పుడు మాలోత్ కవిత గారు మరి చాలా వ్యత్యాసం కనిపిస్తుంది. పిలిస్తే పలికే బిడ్డ, మన పక్కింటి అమ్మాయిలాగా, మన ఇంటి ఆడబిడ్డలాగా మనకు అందుబాటులో ఉండే అమ్మాయి కాబట్టి ప్రజలందరూ ఆమెను నిండు మనసుతో ఆశీర్వదిస్తున్నారు. రాకపోతే మీరు ఇంకా రాండి, మేము ఓట్లేయాలని ఎదురు చూస్తున్నామని ఆహ్వానిస్తున్నారు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని రేపటి సభను విజయం అంటే కేసీఆర్ గారు వచ్చే ఎన్రూట్ని మా కార్యకర్తలు, మా నాయకులు జయప్రదం చేయటానికి వచ్చే వాళ్ళందరినీ మరి సక్రమమైన మార్గంలో నడిపించి జయప్రదం చేయటానికి సహకరించాలని నేను విజ్ఞప్తి చేస్తూ మా మీడియా సోదరులకు కూడా దీన్ని విజయవంతం చేయటానికి మీరు అంటే వచ్చే క్రౌడ్ని కానీ జనాల్ని కానీ మా మాజీ ముఖ్యమంత్రి గారిని ప్రపంచానికి ఏం చెప్తారు, రాష్ట్రానికి ఏం చెప్తారు, జిల్లా ప్రజలకు ఏం చెప్తారో సరైన రీతిలో మీరు మాకు సహకరించాలని మీకు కూడా విజ్ఞప్తి చేస్తూ జిల్లా ప్రజలందరూ స్వచ్ఛందంగా వచ్చి దీన్ని జయప్రదం చేయాలని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.